అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయని వీడియోలో మాట్లాడుకుందాం. ఆల్రెడీ మన మదనపల్లి స్టాక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడే కొంచెం లైట్గా చెప్పాను, అనంతపురం మార్కెట్లో కొంచెం స్పీడ్గా ఉంది ఈరోజు, ముప్పై నలభై రూపాయల వరకు స్పీడ్గా జరుగుతుందని. నెట్తో పోల్చుకుంటే ధర అయితే అంటే పెరిగింది, ఒక ముప్పై నలభై రూపాయలు స్పీడ్గా ఉంది. నిన్న అంత స్లోగా లేదు మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ ఆర్ సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. వేలంపాట్లు నెట్తో పోల్చుకుంటే నిన్నంత స్లో అయితే లేదు, కాకపోతే ముప్పై నలభై రూపాయలు కొంచెం స్పీడ్గా ఉంది మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ గోల్డెన్ టొమాటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ప్రస్తుతానికి సూపర్ టాప్లో యావరేజ్లు మీడియాలు మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తాయి ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు అయితే కొంచెం పర్లే, ఇరవై వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే రెండు వందల ముప్పై రూపాయలు కాటన్ ఇంకా రెండు నలభై యాభై అరవై డెబ్బై ఎనిమిది తొంభై మూడు వందలు పది ఇరవై ఇరవై మూడు వందల ఇరవై రూపాయల వరకు ప్రస్తుతానికైతే గోల్డెన్ టొమాటో మండిలో సూపర్ టాప్ అయితే వెళ్ళింది. ఒకటే ఒక రీజన్ ఏమంటే రోజు రోజుకి అనంతపురం మార్కెట్లో స్టాక్ తగ్గడం, ఇది ఒక మెయిన్ రీజను. రోజు రోజుకి అంటే ఒకరోజు ఐదు వందలు నాలుగు వందలు బాక్స్ ఇట్లా తగ్గుతూనే వస్తున్నాయి, దిగుమతి ఏం పెరగటం లేదు. మామూలుగా అనంతపురం మార్కెట్ ఎట్లా అంటే మూడు లక్షలు నాలుగు లక్షలు స్టాక్ చూసినాం ముందుసారి, ఈసారి అంతేం కనిపించలేదు. మామూలుగా రెండు లక్షలు టూ ల్యాక్స్ ప్లస్ స్టాక్ వరకు చూసినాము, తర్వాత చూడలేదు. సో దిగుమతులు కొంచెం అటు ఇటుగా వస్తున్నాయి, వేలంపాట్లు కొంచెం పర్లే బాగానే వెళ్తూ ఉన్నాయి. ఒక మూడు వందల ఇరవై రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే రెండు వందల ముప్పై రూపాయలు కాటన్ ఇంకా మూడు వందల ఇరవై రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. మీడియాలు వచ్చేసి నూట యాభై ఇంకా రెండు వందల రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికైతే ఇది మన అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్. నెట్తో పోల్చుకుంటే సూపర్ టాప్ మాత్రం పెరిగింది. ఇంకేమైనా రిమైనింగ్ మండీలో ఇంతకన్నా తక్కువ వెళ్ళి ఉండొచ్చు, లేదా ఇదే రేట్లో ఉండొచ్చు, లేదా దీనిపైన వెళ్ళిన అంటే మూడు వందల ఇరవై పైన ఇంకా ఎక్కువైనా వెళ్ళి ఉండొచ్చు, చెప్పలేము. ప్రస్తుతానికైతే మనకు అందిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు ఎవరికైనా తక్షణం దాకా బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.